గది. పూజ గదిలో ఏం చేయాలంటే రోజు మీరు పూజ చేసుకున్నాక పచ్చి పాలు నైవేద్యం పెట్టాలి. మీరు ఏ దేవుడికి పూజ చేసినా, లక్ష్మీదేవికి పూజ చేసినా ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యం ఏంటంటే పచ్చి పాలు. వీలైతే పచ్చి ఆవు పాలు నైవేద్యం పెట్టండి, లేదా పచ్చివి గేదె పాలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక ఆ పాలు మీరు కాఫీకి కానీ టీకి కానీ ఉపయోగించుకోండి. ఇది పూజా మందిరంలో చేయాల్సింది. ఇది నాలుగవ సూచన. ఏ ఇంట్లో అయితే గుమ్మం దగ్గర, వంటగదిలో, పూజ గదిలో, అలాగే బీరువాలో ఈ నాలుగు విధి విధానాలు పాటిస్తారో ఆ ఇంట్లోకి ధన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఇంటి ముందు కట్టినటువంటి మూటలో నవధాన్యాలు మాత్రం 3 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. పాత నవధాన్యాలు ఎవరూ తొక్కని చోట పొయ్యాలి. ఈ పరిహారం పాటించండి, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.